మా హిందూపురం నియోజకవర్గం ప్రజలందరి తరఫున ఆయనకి మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంటారు.
జై చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి.
ఆనాడు రామారావు గారు పార్టీ స్థాపించారు. రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు, అదే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు ఆయన. దాని తర్వాత ఆయన మానసిక పత్రిక అయిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు అంతే క్రమశిక్షణతో పార్టీని ముందుకు తీసుకెళ్తారు. అలా చూసుకుంటే అవిభక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు మరి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. విద్యారంగంలో అయితేనేమి, మహిళా రిజర్వేషన్ అయితేనేమి. అప్పుడు చూస్తే మనం 1 కిలోమీటర్లు ఒక ప్రాథమిక పాఠశాల, ప్రతి 3 కిలోమీటర్లు ఒక అప్పర్ ప్రైమరీ, ప్రతి 5 కిలోమీటర్లకి ఒక హై స్కూలు, అలాగే ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజు, అలాగే ప్రతి డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజు. అలాగే రాజకీయాల్లో చూస్తే మహిళలకేమో 33% రిజర్వేషను, అలాగే బీసీలకి ఏమో స్థానిక ఎన్నికల్లో 50% రిజర్వేషను, అలాగే ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేసి మరి సర్కారు వారి సిఫారసులన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అలాగే మన రాజకీయాల్లో అయితేనేమి, చదువుల్లో అయితేనేమి, విద్యల్లో మహిళలకి 33% రిజర్వేషన్, అలాగే బస్ కండక్టర్లు నియామకం చేయడం, అలాగే ఎన్నో ఎన్నెన్నో సంస్కరణలు చేసుకుంటూ వెళ్ళారు ఆయన. అలాగే దేశంలోనే మొట్టమొదటిసారిగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి ఈ పొదుపు విప్లవం తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే దానికి సరిసమానంగా మరి యువత కూడా వాళ్ళకి హైటెక్ సిటీ అయితేనేమి, లేకపోతే సైబరాబాద్ నిర్మాణం అయితేనేమి, లేకపోతే IT అభివృద్ధి అయితేనేమి, ఇలా ఎన్నో చేశారు. అలాగే అయితేనేమి ఆ రోజు అప్పుడు హైదరాబాద్లో సుమారుగా 28 మంది ఫ్లైఓవర్లు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది అయితేనేమి, అలాగే 9 స్టేడియంలు, అలాగే ఒక స్పోర్ట్స్ విలేజు, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఇవన్నీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. దాని నుంచి కంటెస్ట్ చేస్తే క్యాండిడేట్ పెట్టలేదు రామారావు, గుర్తుపెట్టుకుని మన తెలుగు ప్రధానమంత్రి కావాలి, అలాగే ఆయన ఎన్నో సంస్కరణలు చేశారు. ఆయన ముఖ్యంగా రామారావు గారు వచ్చి బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన తరగతులు, అలాగే తాడిత పీడిత కులాలైతేనేమి వాళ్ళందరి ఒక అవసరాలను తీర్చిన అభినవ అంబేద్కరు, అలాగే నీరిచ్చిన అభినవ భగీరథుడు వీళ్ళిద్దరు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు.